నమస్తే దోస్తులు, అందరు మంచిగున్నారా? నేనైతే మంచిగున్న దోస్తులు. ఇవాళ చేపల కూర వండుతుంది మా అమ్మ. చూసి లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. చూడండి, అన్నీ కలిపింది మా అమ్మ. ఇప్పుడు చేప ముక్కలు ఎట్లున్నాయి చూడండి. కారం, అల్లం అవన్నీ కలిపింది. ఏం కలిపినావు అమ్మ?
అల్లం, పచ్చిధనియాల పొడి, మెంతి పొడి, జీలకర్ర పొడి, ఉల్లిగడ్డ, ఎల్లిపాయ ముద్ద, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అన్నీ వేస్తాను పొయ్యి మీద.
చూడండి, ఉల్లిగడ్డలు వేంపింది, పచ్చిమిర్చి ఉల్లిగడ్డలు వేంపింది స్టవ్ మీద. ఇప్పుడు ఒక్కొక్క ముక్క వేస్తుంది చూడండి.
అల్లం వేస్తాను.
ఉల్లిగడ్డలు కాల్చింది,
ఉల్లిగడ్డ కాల్చేసిన.
కాల్చిన ఉల్లిగడ్డ చూడండి, ఒక్కొక్క ముక్క వేస్తుంది. మీరు ఇట్లనే అనుకుంటారా? మా అమ్మ అయితే ఇట్లా వండుతుంది. ఇవాళ కొత్తగా చూస్తున్నా వంటలు.
సెల్లులలో చూసి, టీవీలలో చూసి అమ్మ వండుతాను.
గట్టిగా చెప్పమ్మా నువ్వు, గట్టిగా చెప్పు.
టీవీలో చూసి వండుతాను. ఇట్లా అన్నీ వేసి వండుతాను.
చూడండి,
టీవీలలో చూసిన.
టీవీలో చూసి వండుతుందట. మరి ఎట్లుంటుందో చూడాలి. ఇట్లా కలపాలి, అట్లా కలపాలి. చూడండి, ముక్కలను మంచిగా కలపాలి.
అల్లం, మసాలా పొడి, పచ్చిధనియాలు, ఉల్లిగడ్డ, ఎల్లిపాయ ముద్ద, మెంతి, జీలకర్ర పొడి, ఉల్లిగడ్డ అన్నీ వేసి కలిపి పెట్టి పావు గంట సేపు ఉంచి వండుతాను. మిరం వేసి
మీరమంటే కారం పొడి,
కారపొడి.
తెలంగాణ స్పెషల్ కూర, చేపల కూర.
చింతపండు పిసికి పోయాలి.
చింతపండు పిసికి పోస్తుందట అమ్మ. అలా నానబెట్టింది చింతపండును, ఇక పోస్తుంది చింతపండు. ఎట్లా మసులుతుంది చూడండి, సౌండ్ ఘోరంగా వస్తుంది. చింతపండు నానబెట్టింది పిసికింది బేసన్లో. బేసన్ అంటే అదే మన చేపలదే. ఇంక పోస్తుంది చూడండి, ఇట్లా పోయాలి చింతపండు పులుసు. చేపల కూరలో స్పెషల్. చింతపండు పోసింది, కలుపుతుంది ఇక. చింతపండు పోసినాక చేపల కూర ఎట్లున్నదో చూడండి.
కొంచెం పిసికి పోయాలి.
చింతపండు పులుసు పోసుకోవాలి సరిపోయినన్ని. పోసుకొని మంచిగా కలుపుకోవాలి.
దించేటప్పుడు గిట్ల ఉండాలి. ఇలా బాగా ఎసరు ఉంటే కూడా మంచిగా ఇది.
ఇప్పుడు పోదు.
పోతుంది.
నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా దోస్తులందరికీ, శరణార్థి.